Hi friends, welcome to Sathwika kitchen and vlogs. Vinayaka Chavithi అయితే పండగ చాలా దగ్గరగా వచ్చేసింది కదా. దానికోసం అయితే పత్తితో రకరకాల వస్త్రాలు చేసి గౌరీదేవికి ఎక్కిస్తూ ఉంటాము. అవి ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. పత్తిని చాలా నీట్గా ఉన్న పత్తిని తీసుకోవాలి. తీసుకొని ఒక రోజు పాటు ఎండలో చక్కగా ఎండబెట్టుకోవాలి. ఏదైనా డస్ట్ ఆ విధంగా ఉంటే మొత్తం తీసేసేయాలి. తర్వాత దాంట్లో ఉండే గింజలన్నీ చక్కగా ఒలుచుకోవాలి. పత్తి అనేది ఎండలో పెట్టడం వల్ల తొందరగా మనకి ఇప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒక 2 రోజుల పాటు పత్తిని ఎండలో పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పత్తిని ఇప్పుకున్నట్టయితే మనకు ఈజీగా వస్తుంది. గింజ చుట్టూరుగా ఉండే ప్లేస్ని మనం లూజ్గా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసినట్టయితే పత్తి నీట్గా ఇప్పుకోవచ్చు. దానికోసమైతే మనము ఎండలో పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనకి ఎంత అవసరం ఉంటే పత్తిని అంత ఇప్పుకొని ఒక బాక్స్లో కానీ ఒక కవర్లో కానీ పెట్టి పెట్టుకోవాలి. ఈ విధంగా గింజలన్నీ తీసేసుకోవాలి. తర్వాత మనం తీసిన దాన్ని అదే విధంగా పెట్టకుండా చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పత్తిని కిందిది మీదికి, మీది కిందికి అంటూ ఈ విధంగా అనాలి. ఎడమ చేతిలో ఉన్న పత్తిని కొంచెం కొంచెం కుడి చేతితో లాక్కుంటూ దాంట్లోకి కలుపుకోవాలి. ఇలా చేస్తే పత్తి అనేది నీట్గా వస్తుంది. మనం వత్తులు చేసినా వస్త్రం చేసినా నీట్గా ఉంటుంది. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇంకేమైనా ఇందులో డస్ట్ అలా కనబడితే మొత్తం తీసేయాలి. మేమైతే వినాయక చవితి ముందు రోజు తదియా మాకు చాలా పెద్ద పండగ. ఎందుకంటే ఆ రోజు మేము 16 రకాల ఆకులు, 16 రకాల పువ్వులతో పూజనైతే చేసుకుంటాము. దానికోసమని వస్త్రం అయితే తయారు చేస్తున్నాను. ఒక గిన్నెలో కొంచెం గంధం తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసేసి తర్వాత అందులో పసుపు మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు అనేది టోటల్గా కలిపే విధంగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న పత్తి ఉంది కదా, దాన్ని కొంచెం మన చేతిలో పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం పత్తిని ఈ విధంగా చేసేసి దీనికోసం అయితే మనం చూపుడు వేలును ఫస్ట్ ఫింగర్ను యూజ్ చేయొద్దు, సెకండ్ ఫింగర్ లేదా థర్డ్ ఫింగర్ను యూజ్ చేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పసుపుతో కలిపిన వాటర్ని తీసుకుంటూ వస్త్రాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టోటల్గా చాలా పెద్దగా ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవాలి పసుపుతో ఈ విధంగా. తర్వాత పసుపుతో అయిపోయిన తర్వాత కుంకుమతో కూడా ఇదే విధంగా తయారు చేసుకున్నాను.
మనకు వినాయక చవితి పండగ వచ్చిందంటే చాలా పెద్ద ప్రాసెసే ఉంటుంది. మాకైతే ఆ రోజు ఉదయాన్నే లేచి అన్ని రకాల ఆకులు, 16 రకాల పువ్వులు తీసుకొచ్చుకుంటాము. 16 రకాల ఆకులను దంచి దాంట్లో నుంచి రసం తీసి అక్షంతలలో కలుపుకుంటాము. ఆ అక్షంతలలో కూడా కలుపుకునే వాటిలో నూకలు అనేటివి ఏమీ లేకుండా క్లీన్గా ఓన్లీ బియ్యం మాత్రం ఉండే విధంగా చూసుకొని కలుపుకుంటాము. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసిన తర్వాత నేను ఒక రౌండ్ అయితే చూడుతున్నాను. ఒక 6 బుగ్గల వరకు వచ్చే విధంగా మధ్యలో ఒక ఉన్నాయి వైట్గా ఉన్నాయి బుగ్గలని కౌంట్ చేసుకోవాలి. ఒక 6 బుగ్గల వరకు వచ్చే విధంగా ఈ విధంగా రౌండ్ చేసుకున్నాను. దీంతో పాటు పొడవు కూడా ఒక 6 బుగ్గలు వచ్చే విధంగా పొడవుగా చేసుకున్నాను. ఈ విధంగా టోటల్గా 16 అయితే చేసుకోవడం జరిగింది. ఈ విధంగా టోటల్గా చేసేసి కొంచెం ప్లేట్లో, ఇత్తడి ప్లేట్లో కానీ ఇంకెక్కడైనా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే దీనికి పదన అనేది ఉంటుంది కదా. ఆరబెట్టిన తర్వాత మనం ఏదైనా బాక్స్లో పెట్టి పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఈ రౌండ్లు కూడా నేను 16 కౌంట్ చేసి మరీ చేసుకున్నాను. ఈ విధంగా పసుపుతో చేసుకున్న తర్వాత కుంకుమతో కూడా మళ్ళీ ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో చేసుకున్నాను. కొంచెం గంధం వేసేసి అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. నేనైతే పూజ నీళ్ళని తీసుకున్నాను. తర్వాత ఇందులోకి కుంకుమను యాడ్ చేసుకోవాలి. కొంతమంది అయితే ఈ చెట్టుకు అంటే ఈ వినాయక చవితి ముందు రోజు చేసుకునే తదియ రోజు ముఖ్యంగా ఎల్పల్ చెట్టు అని దొరుకుతుంది, దానికి తర్వాత ఉత్తరేణి చెట్టు, ఈ రెండు అతి ముఖ్యమైన చెట్లు. దీంతో పాటు ఇంకొక 14 రకాల మొక్కల కొమ్మలని తీసుకొచ్చుకొని పూజ అయితే చేస్తాము. దానికి గౌరమ్మని చేసేసి 16 రకాల పువ్వులతో పూజిస్తాం కదా. ఆ టైంలో పత్తితో రకరకాల వస్తువులు అయితే చేస్తారు. అంటే పుస్తే, మట్టెలు, కమ్మలు, గాజులు, ఈ విధంగా మనం ఏవైతే అలంకరణ కోసం ఉపయోగించుకుంటామో వాటన్నిటినీ కూడా ఓన్లీ పత్తితో మాత్రమే చేసుకుంటారంట. అది ఇంటి వంచన ఏ విధంగా ఉంటే ఆ విధంగా చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఓన్లీ ఇవి మాత్రమే చేస్తాము. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇవి కూడా కంప్లీట్ చేశాను 16 16. తర్వాత ఈ పసుపు మిశ్రమాన్ని, కుంకుమ మిశ్రమాన్ని టోటల్గా ఒక చోటకే చేరుస్తున్నాను. తర్వాత మామూలుగా మనం దేవుడికి కానీ వినాయకుడికి కానీ స్పెషల్గా వస్త్రం అయితే చేసుకుంటాం కదా, దానికోసము పసుపు, కుంకుమ, గంధము కలిపి వస్త్రం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వస్త్రం మనం ముందుగానే చేసుకొని పెట్టుకోవటం వల్ల మనకి ఆ రోజు పండగ రోజు కొంచెం హడావిడి అనేది ఏమీ ఉండకుండా ఉంటుంది.
వస్త్రం చేయటం అయితే చాలా ఈజీగా ఉంటుంది. కొంతమందికి చేయడం రాదని అంటుంటారు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, చాలా ఈజీగా చేయొచ్చు. మనం ఈ లిక్విడ్ను అంటే పసుపు కుంకుమ దాన్ని పెట్టిన తర్వాత కొంచెం పత్తిని లాగుకుంటూ వెళ్ళాలి. ఒక 2-3 సార్ల తర్వాత మనం ఈ పసుపు కుంకుమ మిశ్రమాన్ని అద్దుకుంటూ ఈ విధంగా లాగాలి. కొంచెం పత్తిని లాగినట్టయితే అది కిందికి వస్తుంది. తర్వాత మళ్ళీ ఆ ప్లేస్లో మనం ఈ మిశ్రమాన్ని పెట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసుకున్నట్టయితే మనకు వస్త్రం అనేది ఈజీగా బుగ్గలు బుగ్గలుగా చాలా చక్కగా వస్తుంది. చూడండి, నేనైతే ఎంత వస్త్రం అంటే అంత వస్త్రాన్ని ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా చేసిన దాన్ని ఎక్కడో పెడితే చిక్కుబడిపోతుంది కదా, అందుకోసమని గాజు ఉంటుంది కదా, మన చేతికి పెట్టుకునే గాజు, ఆ గాజుకి ఈ విధంగా స్లోగా చుట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవటం వల్ల, గాజు అనేది మొత్తం కవర్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా గాజును మొత్తం కవర్ చేసుకుంటూ ఈ వస్త్రాన్ని చుట్టూరుగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న దాన్ని మనం ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినా, మన దేవుడి రూమ్లో అయినా, ఏ బాక్స్లో పెట్టుకున్నా కూడా మనకి ఈజీగా దొరుకుతుంది. చిక్కు అనేది పడకుండా ఈజీగా ఉంటుంది. అందుకోసమని నేనైతే మా ఇంట్లో వస్త్రం అనేది ఈ విధంగా చుట్టుకొని వత్తులు పెట్టే బాక్స్లో పెట్టుకుంటాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మేమైతే వినాయక చవితి కోసం ముందుగానే ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాం.